పొన్నూరు రోడ్లోని అన్నపూర్ణ కాంప్లెక్స్ లో అక్రమంగా నిల్వ ఉంచిన కల్తీ సిగరెట్లను బుధవారం జీఎస్టీ అధికారులు గుర్తించారు. గత కొంతకాలంగా ఓ వ్యాపారి ఇతర రాష్ట్రాల నుంచి కల్తీ సిగరెట్లను ఇక్కడికి దిగుమతి చేస్తున్నారు. వీటిని గుంటూరు పరిసర ప్రాంతాల్లోని వ్యాపారులకు విక్రయిస్తున్నారు. బుధవారం సమాచారం తెలుసుకున్న జీఎస్టీ అధికారులు గోదాముపై దాడులు చేసి కల్తీ సిగరెట్లను స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ దాదాపు తొంభై ఏడు లక్షలకు పైగా ఉంటుందని తెలిపారు. వాటిని రెవెన్యూ అధికారులకు అప్పగించారు.
Mint flavour, mint flavour
అంతేనా? ఉహుం.
ఇది తీసే దాంట్లో
ఉంది ఇంకా. ఇదేంది కొత్తగా ఉంది సార్. ఇది లాస్ట్ టైం చూడలేదే.
శాంపిల్స్ మూడు మూడే పంపించారు.